హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా ఇంటి దగ్గరలో ఉండే అదే రైతు మార్కెట్కి వెళ్ళాను, కాయగూరల మార్కెట్కి వెళ్ళాను. మాకు కూడా కాయగూరలు అయిపోయినాయి, తెచ్చుకోవడానికని వెళ్ళాను. ఆ వీడియో మీకు చూపించి మీతో షేర్ చేసుకోవాలనేసి నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే కాయగూరలు చాలా తాజాగా ఉంటాయి. రైతు మార్కెట్ కదా, అన్నీ ఉంటాయి. ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదని ఏం లేకుండా అన్నీ దొరుకుతుంటాయి. రైతులు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఆకుకూరలు కూడా ఉంటాయి ఇక్కడ. బయటికి ఇక్కడికైతే చాలా రేటు తక్కువ, కేజీకి 10 రూపాయలు తేడా ఉంటుంది అక్కడికి ఇక్కడికి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు చూపిస్తున్నాను, చూడండి.